నాలుగేళ్లుగా ఎన్నో విన్నపాలు, విజ్ఞప్తులు చేసినా స్పందన లేదు. మరో కొద్ది రోజుల్లో ఎన్నికల నగారా మోగనున్న తరుణంలో రహదారి పనుల నిర్వహణ చేపట్టడం ఒకింత ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని అక్కడి వాసులు అంటున్నారు. వివరాల మేరకు నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం ఉప్పలపాడు హైవే వద్ద నుండి పడమటి ఖమ్మంపాడు ఇసుక రీచ్ వరకు సుమారు ఐదున్నర కిలోమీటర్ల మేర మరమ్మత్తు పనులు ప్రారంభమయ్యాయి. నాలుగేళ్ల నుంచి ఈ రహదారి మరమ్మతులు చేయాలంటూ అనేక పార్టీ నాయకులు, స్థానికులు కలిసి అధికారులను కోరారు. అయినా కూడా అధికారులు స్పందించిన దాఖలాలు లేవు. ఇటీవల కాలంలో సోమశిలలోని శివాలయం పునఃప్రారంభం శంకుస్థాపన చేసేందుకు వచ్చిన ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి సోమశిల నుంచి మర్రిపాడుకు వెళ్లేందుకు వెంకటగిరి నియోజకవర్గంలోని రహదారిలో వెళ్లి ఉప్పలపాడు హైవే మీద వెళ్లిన పరిస్థితి కూడా ఉంది. సోమశిల నుంచి ఉప్పలపాడు వరకు రహదారి బాగా లేకపోవడంతోనే అటుగా ఎమ్మెల్యే వెళ్లారని సమాచారం. ఎన్నికలు సమీపిస్తుండటంతో ప్రస్తుతం రోడ్డు మరమ్మతులకు నలభై లక్షల రూపాయల అంచనా వ్యయంతో పనులకు శ్రీకారం చుట్టారని స్థానికులు చర్చించుకుంటున్నారు. గత మూడు రోజులుగా యుద్ధ ప్రాతిపదికన పాత రోడ్డు తొలగించి తొలిదశ నూతన పనులు చకచకా సాగుతున్నాయి. పోనీ ఇప్పటికైనా రహదారి అధ్వాన పరిస్థితి మార్పునకు ప్రభుత్వం స్పందించిందని మండల ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇలా అనుకునేలోగా ఆ పుణ్యం వారిది కాదట, రీచ్ నిర్వాహకుల ప్రేమట అన్న మాట కంగు తినేలా చేసింది. రహదారి మరమ్మతులు రీచ్ నిర్వాహకులు చేస్తుంటే ప్రస్తుతం నలభై లక్షల రూపాయలు ఎవరి ఖాతాలోకి వెళ్లబోతున్నాయోనని మండల ప్రజలు చర్చించుకుంటున్నారు. పర్యవేక్షించాల్సిన అధికారులు సైతం అక్కడ లేకపోవడంతో పలు విమర్శలు వినిపిస్తున్నాయి. దీనిపై ఆర్అండ్బీ అధికారులు స్పందించి ప్రజలకు సమాధానం చెప్పాలని మండల సీపీఎం నాయకులు అన్వర్ బాషా కోరుతున్నారు.
ఈ మధ్యకాలంలో సోమశిల రోడ్డు అయితే విపరీతంగా పూర్తిగా గోతులమయంతో దారుణంగా దారుణంగా తయారైపోయింది. మొత్తం నడవడానికి, ప్రయాణం చేయాలని కూడా జనాలకి నరకంలాగా కనబడింది. అనేక మార్లు మనం ఎమ్మెల్యే దృష్టి గారికి తీసుకుని పోయినాం. ఆ సంస్థలకి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత వచ్చినప్పుడు కూడా ఆయన ఆ రోడ్డు నుంచి పోవడానికి ఇబ్బంది పడి పై హైవే పై నుంచి వెళ్ళిన పరిస్థితి మనం చూసాం. ఎమ్మెల్యే గారు కూడా చెప్పాం, అయ్యా రోడ్లు బాగాలేవని చెప్పి. అప్పటి నుంచి మొత్తుకున్న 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 కేవలం ఇప్పుడు ఎలక్షన్లు ఒక రెండు మూడు రోజుల్లో, ఒక వారం రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది అనుకుని ఈ టయానికి ఇప్పుడు వచ్చి మేము రోడ్లు వేసేస్తున్నాం, మేము అన్నీ బాగు చేస్తున్నాం అని చెప్పి ఒక ఆర్భాట ప్రచారాన్ని ఈరోజు ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ చేస్తున్నారు. అలాగే అది అది కూడా కాక ఉప్పలపాడు నుంచి సోమశిల వరకు మాత్రమే వేస్తున్నారు. మేము అది కాదు చెప్ చెప్తున్నాం, మొత్తం ఉండేటువంటి ఆత్మకూరు నుంచి సోమశిల దాకా ఉండేటువంటి మొత్తం రోడ్డుని అసలు వేయాలని చెప్పి మేము చెప్తున్నాం. అలాగే ఇక్కడ చిలకలమర్రి సైడ్ కూడా వెళ్ళే రోడ్డు కూడా విపరీతమైన దెబ్బతిని ఉంది. ఆ రోడ్డు పోవాలని కూడా ఆ, వర్ణాతీతం. ఒకసారి ఎమ్మెల్యే గారు ఆ రూట్ కానీ వెళ్తే తె- తెలిసిద్ది ఎమ్మెల్యే గారికి ఆ రూట్ ఎట్టుండదు. కానీ కానీ అవన్నీ చేయకుండా ఇది ఒక్కటే మాత్రం చేస్తున్నారంటే కనీసం దాన్ని మనం ఎన్నికల్లో ఒక స్టంట్ లాగా మనం భావించాలని చెప్పి మేము అనుకుంటున్నాం. పూర్తి స్థాయిలో కానీ రోడ్డు కానీ వేసేస్తే అది జనాలకి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇసుక రీచ్ వాళ్ళు కంపాటి దగ్గర ఉన్న ఇసుక రీచ్ వాళ్ళు మాత్రం ఒక ట్రాక్టర్ దగ్గర ట్రాక్టర్ల దగ్గర అయితే ఐదు వందలు, అలాగే టిప్పర్ల దగ్గర అయితే పదిహేను వందలు, పెద్ద లారీల దగ్గర అయితే రెండు వేల రూపాయల లెక్కన వసూలు చేసి మేము రోడ్డు వేస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పుకొని వసు- అక్కడ దండుకుంటున్నారు డబ్బులు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము వేపిస్తున్నాం రోడ్డు అని చెప్పి ఇసుక రీచ్ వాళ్ళు చెప్తున్నారు. అలాగే నలభై లక్షలు పెట్టి మేము రోడ్డు వేపిస్తున్నాం అని చెప్పి అధికారులు మాత్రం చెప్తున్నారు. అసలు ఎవరు ఎవ ఈ రోడ్డు వేపిస్తున్నారు అనేది ఇంతవరకు స్పష్టంగా జనాలకి అయితే ఎవరికి తెలియదు. కానీ ఇసుక రీచ్ వాళ్ళు మాత్రం ఆ డబ్బులతో కానీ రోడ్డు వేపిస్తే ఆ నలభై లక్షల డబ్బులు ఎక్కడ పోయినాయని చెప్పి జనాలకి చెప్పాల్సిన బాధ్యత ఆ, అధికారుల మీద ఉంది. అధికారులు దాన్ని స్పష్టం చేయాలని చెప్పి మేము చెప్తున్నాం. అలాగే రోడ్లు వేసే క్రమంలో కూడా కొన్ని దిక్కుల ప్యాచ్ వర్క్లు వేస్తున్నారు. గుంతలు పడిన దగ్గర కొంతవరకు ప్యాచ్ వర్క్లు తారు ఆ కంకర వేసి ప్యాచ్ వర్క్లు చేస్తున్నారు. అదే తాత్కాలికమైంది. ఒక టిప్పర్ పోతే అది ఎగిరిపోయే పరిస్థితులు అది ఒక- అది కూడా ఉంది. అటు కాకుండా శాశ్వతమైనటువంటి రోడ్డు వేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అటు కానీ వేయకుండా ఉంటే ఈరోజు అధికార పార్టీ కూడా జనాల్లో వాళ్ళ విశ్వస విశ్వసనీయత అని చెప్తుంటారు కదా, అది పూర్తిగా కోల్పోయే పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళు ఉన్నారని చెప్పి మేము సిపిఎం పార్టీగా తెలియజేస్తున్నాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.